పెద్దమ్మ, మీ పేరు చెప్పండి.
నా పేరు జోగమ్మ, ధర్మాన జోగమ్మ.
ధర్మాన జోగమ్మ. ఎట్లా ఉందమ్మా జగన్ జగన్ గారి పాలన ఎలా ఉంది?
జగన్ గారు బాగా ప్రయత్నిస్తున్నారు, మా బాగుంది.
అవునా? ఎట్లా మీకు రావాల్సిన పింఛన్లు ఇవన్నీ వస్తున్నాయా?
అన్నీ వస్తున్నాయి.
అవునా? ఎవరు తీసుకొచ్చి ఇస్తున్నారు?
ఎవరు వారంటు.
వాలంటీర్లు తీసుకొచ్చి ఇస్తున్నారా? ఉమ్, ఎప్పటికప్పుడు తీసుకొచ్చి ఇస్తున్నారా?
ఏ నెలది ఆ నెల ఇచ్చేస్తుంది.
ఇస్తున్నారా? ఒకప్పుడు ఎట్లా ఉండేది?
ఒకప్పుడు వెళ్ళారు ఊళ్ళోకి, ఊళ్ళోకి వెళ్ళాడు ముసలోడు తెచ్చాడు.
ఊళ్ళోకి వెళ్ళాల్సిందేనా? ఆ, ఆ, ఆ,
ఇప్పుడు ఊళ్ళోకి వెళ్ళక్కర్లేదు. జగన్ వచ్చిన కాడ నుండి బియ్యం కాళ్ళ దగ్గరకు వస్తాను, పెన్షన్ కాళ్ళ దగ్గరకు వస్తుంది.
ఉమ్,
మరి ఏదో అతని ప్రయత్నం అతను పడతాడు, మా బాధ మేము పడతాం అంతే.
ఉమ్. ఎట్లా మీకు కొంచెం చేయూతగా ఉందా వాలంటీర్ల వల్ల?
వారంట్ వల్ల ఏటి అవ్వదు, వారంట్ మంచిదే.
ఉమ్. అంటే వాళ్ళు మీకు ఏదైనా కానీ దగ్గరికి తీసుకొచ్చి ఇస్తున్నారు కదా.
అన్నీ దగ్గరికే వస్తాయి, మనం వెళ్ళక్కర్లేదు.
ఉమ్. మీకు కొంచెం ప్రశాంతంగా ఉందా? ప్రయాస ప్రయాస తగ్గిందా?
లేదమ్మా, అలాగే బాధ.
ఉమ్.
ఏటి చేస్తాం.
ఎట్లా మీ ఆయనకి కూడా పింఛన్ వస్తుందా?
మా ఆయనకే వస్తుంది, నాకు రాదు.
అవునా?
ఆయనకే ఇస్తారు.
ఉమ్.
రైతు భరోసా ఆయనకే వస్తుంది, నాకు రాదు.
ఉమ్. మీకేమన్నా కావాలా మరి ప్రభుత్వం నుంచి?
మరి నాకు కావాలంటే నాకు కాసింత ఉంది కానీ మరి అందులో వేయలేదు. ఇద్దరికి ఒక కారుడు అనేసినారు, ఇవ్వలేదు.
ఉమ్.
అదే కానీ మరి అతనికి వస్తుంది ఆయన.
ఉమ్. మరి ఆయన మీ ఆయనే కదా, మీరే కదా చూసేది.
మా ఆయన కాబట్టి పలకొనను నేను, లేకపోతే పలకొంతాం ఏంటి అడగనేటి జగన్ అడుగుతాను కదా. ఇప్పుడు మీరు అడిగినట్టు నేను అడుగుతాను.
ఉమ్.
మరి మరి అతను ప్రభుత్వం ఎలాగైతే అలాగే, అంతకన్నా మనం ఏటి
ఉమ్. కాదమ్మా, మరి ఇంతకంటే ఎక్కువ పెన్షన్లు బాబు గారు ఇస్తానంటున్నారు వచ్చి.
అప్పుడు ఆ పాత రోజులు అవి, ఇప్పుడు కొత్త రోజులు ఇవి.
ఉమ్.
మరి ఏటి చేస్తాం. అప్పుడు ఏదో Chandrababu నాయుడు బియ్యము పప్పులు ఉప్పులు నెల ఇత్తోడికి ఇచ్చాడు. ఇప్పుడు Chandrababu ఇచ్చినట్టుగా ఇవ్వలేదని ప్రజలు అంటారు.
ఉమ్.
మరి అతను ఏంటంటే బియ్యము పంచదార నెల నెలకి ఇచ్చేస్తాడు.
ఉమ్.
మరి పప్పులు ఉప్పులు లేకపోయినా పంచదార బియ్యం మన ఇంటి దగ్గరికి తెస్తాను, ఇచ్చేస్తారు.
ఉమ్.
పెన్షన్ కూడా మా ఇంటి దగ్గరికి వస్తుంది, ఇచ్చేస్తుంది.
ఉమ్.
మనం వెళ్ళక్కర్లేదు, యాతన పడక్కర్లేదు.
ఒకప్పుడేమో చౌక ధరల డిపో దగ్గరికి వెళ్ళి లైన్లో నిలబడాల్సి వచ్చేది.
నైలు నిలబడ్డము, ఇది ఏం పడలేదు అనడము, వెళ్ళిపోమనడము. ఆ బియ్యంకి వెళ్ళిపోమని వాళ్ళు, పెన్షన్కి ఏం పడలేదు వెళ్ళిపోమని వాళ్ళు. ఇప్పుడు అవన్నీ తిరగక్కర్లేదు, తిప్పక్కర్లేదు, అవన్నీ మన కాళ్ళ దగ్గరకు అమరుతున్నాయి.
ఉమ్.
మరి ఆ మాట చెప్పాలంతే.
ఎట్లా ఉంది మరి జగన్ బాబు పాలన ఎలా ఉంది?
జగన్ బాబు ప్రభుత్వం బాగుంది,
బాగుందా?
బాగా ఉంది. అదే
ఉమ్, మరి ఈసారి ఎవరు కోటేద్దాం అనుకుంటున్నారు?
మరి ఎవరికి వేస్తాం? పెంచిన వాళ్ళకే వేస్తాం కానీ చంపిన వాళ్ళకి వేయలేము కదా. మరి జగన్ బాబే చూస్తాడు, జగన్ బాబుకే వేస్తాం, ఇంకెవరికి వేస్తాం?
సరే అమ్మా.
మరి ఇంక అంతకన్నా నాకు తెలిసింది అదే. మరి మీరు ఏటట్టు అనుకోండి.